ప్రైజ్ లాడండి ప్రియులారా, మీ అందరికీ కూడా యేసుక్రీస్తు యొక్క నామంలో శుభాభివందనాలండి. బాగున్నారు కదా? ఈరోజు దేవుని మాట మనము ఆయన ఇచ్చే మాట కొరకు మనం అందరం కూడా ఎదురు చూద్దాం. ఆయన ఏం మాట్లాడబోతున్నాడు? ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుని మనం ఆరంభించుకుందాం. పరిశుద్ధుడు, మహోన్నతుడు, మంచి దేవుడు, దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీ మాట సహాయం కొరకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ఏంటైతే నీవు మాకు ఉపదేశము చేయబోతున్నావో దానిని విని గ్రహించి దాని ప్రకారంగా జీవించడానికి కృప చూపించి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కొద్దిగా స్తుతులు చెల్లిద్దాము. దీనులను లేవనెత్తువాడా మీకు స్తోత్రాలు. దీనులను రక్షణతో అలంకరించేవాడా మీకు స్తోత్రాలు. దీనులను నడిపించచ్చు నీ మార్గమును నేర్పువాడా మీకు స్తోత్రాలు. నీ మార్గమును గూర్చి పాపులకు ఉపదేశించువాడా మీకు స్తోత్రాలు. భయభక్తులు గల వారికి నిబంధన తెలియచేవాడా మీకు స్తోత్రాలు. భక్తులను విడువక ఎన్నటికీ కాపాడువాడా స్తోత్రాలు. తన ప్రజలతోనూ భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చేవాడా నీకు స్తోత్రాలు. పరిశుద్ధ దూతల సభలో మిక్కిలి భీకరుడా స్తోత్రాలు. తన చుట్టూ ఉన్న వారందరికంటే భయంకరుడా మీకు స్తోత్రాలు. కెరూబులు సెరాపులచే నిత్యం కొనియాడబడివాడా మీకు స్తోత్రాలు. ఈ కొద్ది స్తుతులు యేసునామమున సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ రోజు దేవుడిచ్చే మాట మరి ప్రతిష్టత గురించి దేవుడు మాట్లాడుతున్నాడండి. ప్రతిష్టత అంటే దేవునికి మనం ఏదైతే ప్రతిష్టత చేస్తామో అది దేవునిదే అని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు ప్రియులారా. ఎందుకంటే మనం దేవుని కొరకు మరి ఎన్నో మరి ఆయన సేవ నిమిత్తము మందిరములో ఎన్నో వస్తువులు మనం ఇస్తాము. మరి డబ్బులే కానీ వస్తువులే కానీ మరి ఏదైనప్పటికీ కూడా ప్రతిష్టత అంటే దేవుని నామములో మనం ఏదైతే ప్రతిష్టత చేస్తామో అది దేవునిదే అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది కూడా సంఘాల్లో ఎన్నో వస్తువులు ప్రతిష్టత చేస్తున్నారు, కానీ ఇస్తున్నారు, తిరిగి అది మాదే, మేమిచ్చాము మేమిచ్చాము మేమిచ్చామని చెప్పుకుంటున్నారు. అంత మాత్రమే కాదు కానీ దేవుని మందిరంలో ఉన్న వస్తువులను తీసుకొని వెళ్ళి ఇళ్లలో ఎంతోమంది పెట్టుకుంటున్నారు. అంత మాత్రమే కాదు కానీ ప్రియులారా, దేవుని యొక్క మందిరములు ఇచ్చిన మరి ఆ వస్తువుల మీద శ్రద్ధ చూపిస్తలేదు, ఇది నాది కాదు అనుకునే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు ప్రియులారా. దేవుడు ఇలాంటి వారి గురించి దేవుడు మాట్లాడుతున్న విషయాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఎందుకంటే ఇవి ఇప్పుడు నా నోటి మాటలు కాదు, నా సొంత మాటలు ఎంత మాత్రం కాదు కానీ ప్రియులారా, దేవుడు మాట్లాడుతున్న మాట మనం చదివినప్పుడు అది ఎందుకో నాకు నిన్నటి దినాన్ని నుంచి దేవుడు జ్ఞాపకం చేస్తూ వస్తున్నాడు. మరి దానిని గురించి కొద్దిగా మనం కొన్ని మాటలు చదువుకొని అది విన్నప్పుడు మనము ఎలా ఉండాలనేది మనం నేర్చుకుందాం ప్రియులారా. మరి దానియేలు గ్రంథంలో 5వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతున్న మాట, రాజుకు బెల్షస్సరు తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకొని ద్రాక్షారసము తాగుచుండెను. బెల్షస్సరు ద్రాక్షారసము త్రాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగునట్లుగా తన తండ్రి యగు నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయంలో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. ప్రియులారా, మరి ఈ రాజు బెల్షస్సరు నెబుకద్నెజరు కుమారుడండి. మరి నెబుకద్నెజరు యెరూషలేము మీద ముట్టడి చేసినప్పుడు మరి యూదులను చెర తీసుకొని మరి యొక్క యెరూషలేములో ఉన్న మందిరంలో ఉన్న మరి దేవుని మందిరంలో ప్రతిష్ఠిత చేసిన మరి ఉపకరణములను బంగారు యొక్క పాత్రలను అన్ని కూడా తీసుకొని వచ్చినప్పుడు మరి ఆ యొక్క పాత్రలు రాజుకు బెల్షస్సరు విందు చేసుకుంటున్నప్పుడు అవి జ్ఞాపకం వచ్చిన, నా తండ్రి మరి యెరూషలేము మందిరంలో నుంచి తీసుకుని వచ్చిన బంగారు పాత్రలు ఉన్నాయి కదా, మరి ఆ పాత్రలో మనం తాగి మరి సంతోషించవచ్చు అన్నట్టుగా మరి అక్కడ ఉన్న అధిపతులకు ఆజ్ఞ ఇచ్చి వాటిని తెప్పించుకొని ప్రియులారా అందులో త్రాగుతున్నట్టుగా మరి మనం చూస్తున్నామండి. అది 3వ వచనంలో, అందుకు వారు యెరూషలేములోని దేవుని నివాసమగు ఆలయములో నుండి తీసుకున్న సువర్ణోపకారములు తెచ్చి ఉంచగా రాజును అతని అధిపతులను అతని రాణులను అతని ఉపపత్నులను వాటిలో ద్రాక్షారసము పోసి త్రాగిరి. ఎంత భయంకరమైన విషయం దేవుడు ఇక్కడ వ్రాయించాడు చూసారా ప్రజలారా, దేవుని ప్రియులారా. మరి ఎందుకంటే ఇది దేవుని బిడ్డల కొరకు ముందుగానే దేవుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అలాగే ఉన్నారని దేవుడు ముందుగానే మనకి ఇది వ్రాయించాడండి. ఆనాడే కాదు ఈనాడు కూడా అలాగా ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత గొప్పగా వ్రాయించాడండి. ఇలా చేస్తున్న వారికి శ్రమ, ఇలా చేస్తున్న వారికి మరణము, ఇలా చేస్తున్న వారికి శిక్ష ఉందని దేవుడు ముందే వ్రాయించినప్పటికీ కూడా ఇప్పటి తరము కూడా అలాగ చేస్తూనే ఉన్నారు. ఆనాటి మనకి బుద్ధి కలగడానికి వ్రాయించిన విషయాలను మనము మనసులో పెట్టుకోకుండా దేవుని సేవకుల ద్వారా బోధింపబడినప్పటికీ మనం చదివినప్పటికీ కూడా వాటన్నిటిని పక్కన పెట్టేసి యథాప్రకారంగా మనం జీవిస్తూ వస్తున్నాం. రాజైన బెల్షస్సరు చేసినట్లుగా ఒకవేళ అందులో త్రాగకపోవచ్చు కానీ మన ఇష్టానుసారంగా వాటిని వాడుకుంటున్నామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. ఎందుకంటే అది దేవుని యొక్క సొత్తు అండి. దేవుని కొరకు దేవుని ఇంటిలో దాన్ని ప్రతిష్టత చేసినామంటే అది దేవుని పని కొరకే వాడాలనేది దేవుని యొక్క ఉద్దేశం కనుక ఆయన వ్రాయించినప్పుడు మనం ఎంత భయంతో ఉండాలి. మరి నెబుకద్నెజరు కుమారుడైన బెల్షస్సరు చేసిన పని ఎంత భయంకరంగా ఉంది ప్రియులారా. ఆ యొక్క పాత్రలో దేవుని యొక్క ఆలయంలో ప్రతిష్ఠిత చేసిన ఆ యొక్క సువర్ణోపకారమును తెచ్చుకొని వాటిలో తాగుతున్నప్పుడు ఎంత దేవుని ఉగ్రత ఆయన మీదకి వచ్చింది మనందరికీ తెలిసినదే ప్రియులారా. దేవుని యొక్క హస్తం వచ్చి గోడ మీద రాసిందంట.
ఆ యొక్క వ్రాత దేవుని హస్తమే స్వయంగా ఆ వచ్చే రాయటము బెల్షస్సరు త్రాగుతున్నాడు. కానీ ఆ యొక్క హస్తము వెంటనే వచ్చి ఆ గోడ మీద వ్రాస్తున్నప్పుడు వెంటనే అతను భయపడిపోయాడు ప్రియులారా. ఎంత వణుకొచ్చేసింది. ఎందుకంటే అది మానవుని హస్తం కాదు, ఒక మనిషి వచ్చి వ్రాసినది కాదు, దేవుని యొక్క హస్తము. మరి వ్రాసినప్పుడు ఆ యొక్క వ్రాతను ఆయనకు అర్థం కాలేదు, అది దేవుని భాష, అది దేవుడు వ్రాసాడు అది. కానీ ప్రియులారా, అది చూసినప్పుడు వెంటనే బెల్షస్సరు ముఖం వికారమైపోయింది, ఆయన మనసు కలవరపడిపోయింది, అతని నడుము కీళ్ళు వదిలి మరి మోకాళ్ళు గడగడలాడి వణుకుపోయాడు, వెంటనే కుప్పకూలిపోయాడు. పరిస్థితి అధిగమించింది. ఎందుకంటే ఆ యొక్క రాతను, ఆ యొక్క హస్తమును చూసినప్పుడు భయపడిపోయాడు. మానవుడు కాదు కదా, దేవుని భయం వెంటనే వచ్చేసింది. వెంటనే అనేక మందిని పిలవడం జరిగింది. ఇదేంటి చదవండి అంటే ఎవరు కూడా చదవలేకపోయారు. కానీ దేవుని ఆత్మతో నింపబడిన దానియేలుని పిలిపించినప్పుడు, ఆ యొక్క వ్రాత చదివి వినిపించినప్పుడు, దేవుడు నిన్ను త్రాసులో వేసి చూడగా మరి నీ యొక్క లెక్క పూర్తి చేశాడు దేవుడు. నువ్వు ఆయన త్రాసులో ఉన్నప్పుడు నీ బ్రతుకు సరిగా లేదు, నీ జీవితం సరిగా లేదు. నీ తండ్రి అయిన నెబుకద్నెజరు తను దేవునికి మరి గర్వించినప్పుడు దేవుడు ఒక దెబ్బ కొట్టాడు. మళ్ళీ తెలివి వచ్చినప్పుడు, జ్ఞానం వచ్చినప్పుడు మళ్ళీ తన దేవుణ్ణి పొగిడినట్లుగా చూసిన అన్నీ తెలిసిన బెల్షస్సరు దేవునికి భయపడలేదండి. దేవుడికి తండ్రికి జరిగిందంతా కూడా చూశాడు. కానీ మరలా భయం లేకుండా ఆయన మందిరంలో ప్రతిష్ఠత చేయబడిన దేవుని యొక్క ఉపకరణములన్నీ తీసుకొచ్చి, ఆయన యొక్క మందిరంలో ఉన్న తీసుకొచ్చి మరి మత్తుడై త్రాగుతూ మరి సంతోషిస్తున్నాడు. కానీ అది ఏమాత్రం ఆ సంతోషం మిగలలేదండి ప్రియులారా. నిజంగా దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, ఈ దినాల్లో మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, కానీ దేవుని మందిరంలో ఉన్న వస్తువుల కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రతిష్టత చేయబడిన వాటి కొరకు దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని భయము మనకు ఉండాలండి. ఇది దేవునిదంటే దేవునిదే. మనము దేవుని మందిరానికి ఎన్నో ఇస్తా ఉంటాము, తిరిగి అంటాము అది నేను ఇచ్చాను, అది నాదే, అది నేనే కొన్నాను, ఇది నేను ఇచ్చాను అని కొంతమంది అంటారు. కొంతమంది అంటారు ఇది నాకు కావాలి పట్టుకెళ్ళి వాడుకుంటాను అంటారు. కానీ మళ్ళీ అది వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది, కానీ తీసుకొచ్చి పెట్టరు. ఇలా ఇది ఎంత భయంకరం కదా. అలాగే సేవకులు కూడా అలాగే ఉన్నారు. దేవుడు చెప్పిన తర్వాత, తన ఆజ్ఞ ఇచ్చిన తర్వాత ఆ ఆజ్ఞను అతిక్రమిస్తే ఖచ్చితంగా మరణం ఉంటుందని దేవుడు మాట్లాడుతున్న ప్రియులారా. ఇక్కడ బెల్షస్సరుకి మరణం వెంటనే వచ్చింది. దేవుడు ఊరుకోలేదు. వెంటనే తనని త్రాసులో వేసి చూడగా ఆయన యొక్క లెక్క పూర్తయిందంట. మినే మినే టెకే ఉపార్షిల్, దేవుడు నిన్ను తూకం వేశాడు, నిన్ను త్రాసులో వేశాడు, కానీ భయంకరమైన శిక్ష వచ్చింది. ఇలా అలా ఎప్పుడు చేయొద్దని దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఉజ్జా కూడా దావీదు మహారాజు మందసము పట్టుకొని వెళ్తున్నప్పుడు ఆ ఎడ్లు కాలు జారినప్పుడు ఆ యొక్క మందసాన్ని పట్టుకోబోయాడు. కానీ వెంటనే మరణం వచ్చింది. అంటే పాపం చేశాడా? కాదు ప్రియులారా, ఆజ్ఞను అతిక్రమించాడు. అహరోను కుమారులు వారు కూడా మరి దేవుడు చెప్పని ఒక అన్యాగ్ని తీసుకొని వచ్చారు. వారు బ్రతికారా అంటే వారు అక్కడే చనిపోయారు.
ప్రియులారా, మరి దేవుని మాటను మనము అతిక్రమించకూడదు. ఆనాడు ఈనాడు మరి ఎప్పటికీ కూడా ఆయన ఆజ్ఞ శిరస వహించేవారుగా ఉండాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలి. దేవుని పని చేస్తున్నాం, ఇది దేవునిది, ఇది దేవుని పని అంటూనే మరి అది ఆయన ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉంటారు. ఇది దేవుని మందిరం అంటారు, దేవుని మందిరంలో చేయకూడని చేస్తున్నారు, దేవుని యొక్క మందిరంలో లోకాన్ని తీసుకొని వచ్చేస్తున్నారు. ప్రియులారా, అలా ఉండకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, మనం ఏ స్థితిలో ఉన్నాం, దేవునికి విరోధంగా ఏదైనా చేస్తే ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు ప్రియులారా. మనము సరి చేసుకోవాలి, ముందుకు నడిపించబడాలి. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నాడంటే అది ఖచ్చితంగా దేవుడు మనల్ని మరి ఆజ్ఞ ఆయన హెచ్చరిస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన మాట్లాడుతున్నాడంటే వట్టిగా మాట్లాడే దేవుడు కాదండి మన దేవుడు. మన దేవుడు రోషం కలిగిన దేవుడు, అలాగే ప్రేమ కలిగిన దేవుడు అండి. నీవు తప్పులో ఉండటం ఆయనకి ఇష్టం లేదు, మనం సరిచేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఖచ్చితంగా మన జీవితాలను సరి చేసుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎవరన్నా ఉంటే దానిని సరి చేసుకొని, ప్రభువా నన్ను క్షమించు, ఈనాటి నుంచి నేను అలా చేయను అనుకొని మనం సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోదాం ప్రియులారా. దేవుడు అలాగా చేయడానికి మనలందరినీ సిద్ధపరిచి నడిపించును గాక. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీవిచ్చిన గొప్ప మాటలను బట్టి మీకు స్తోత్రాలు. ఏదైతే ప్రతిష్టత చేస్తారో దేవుని మందిరంలో నైనా నీ యాజకత్వం చేయడానికి మొట్టమొదటిగా యాజకులు తమను తాము ప్రతిష్ఠించుకొనిరి అని నైనా నీ వాక్యం చదువుతున్నాం ప్రభా. అలాగే నా ప్రభా, నీ మందిరంలో మేము ఏదైతే ప్రతిష్టత చేస్తారో దానిని ఇది దేవునిదని చూసేలాగా మాకు జ్ఞానం దయచేయండి ప్రభా. దేవునికి నైనా కైసరికి చెల్లించమని క్రీస్తు వారు కూడా బోధించినారు తండ్రి. మేము కూడా నైనా దేవుని భయంతో నైనా నా తండ్రి భక్తితో జీవించడానికి నైనా ఖాళీనైనా భక్తిని ఆశ్రయించేదని భక్తికి కలిగినైనా శక్తిని ఆశ్రయించకపోతే వారికి శ్రమ అంటున్నా ప్రభా. మేము అలాగుండకుండా ప్రభా నీ యందు భయము భక్తి కలిగి జీవించడానికి సహాయం చేసి నడిపించమని వాక్యం ఎంతమంది బిడ్డలు వింటున్నారు వారందరూ కూడా నైనా నా తండ్రి వాక్యాన్ని తమ హృదయంలో భద్రపరచుకొని నా ప్రభు నాతో మాట్లాడాడు కనుక నా జీవితం ఏంటి, నేనేంటని పరిశీలన చేసుకోవడానికి కృప చూపించి నడిపించమని ఈ కొద్ది ప్రార్థన యేసు క్రీస్తు ఉన్నతమైన నామమున మిక్కిలి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.